Hello friends, I'm నవోదయ student. ఈరోజు మీకు నవోదయ స్టూడెంట్ ఒక నవోదయ స్టూడెంట్కి గవర్నమెంట్ ఏమేమి వస్తువులు ఇస్తారో చెప్పబోతున్నా. ఫర్ ఎవ్రీ మంత్, ఎవ్రీ మంత్కి ఇచ్చే వస్తువులు: బ్రష్, తోముకోవడానికి బ్రష్ ఇస్తారు. పేస్ట్, క్లోజప్ క్లోజప్ అనే పేస్ట్ ఇస్తారు. Hair oil hair oil Paragon sheet Paragon sheet oil ఇస్తారు. నెక్స్ట్ సోప్ ఫర్ బాతింగ్, మనం స్నానం చేయడానికి సోప్ ఇస్తారు. బట్టలు ఉతుక్కోవడానికి కూడా సోప్ ఇస్తారు. స్నానం చేయడానికైతే సంతూర్, సో బట్టలు ఉతుక్కోవడానికి అయితే Triple X soap for every year. ఇవి ఫ్రెండ్స్ ఒక మంత్కి ఇచ్చే వస్తువులు. Next for every year for every year ఇచ్చే వస్తువులు: స్కూల్ షూస్, అంటే స్కూల్ షూస్ బ్లాక్ షూస్, ఆ స్కూల్ షూస్ బ్లాక్ షూస్గా ఉంటాయి. Next P T shoes. P T shoes అనేవి పీటీకి వెళ్ళడానికి వేసుకోవాలి, అవి white shoes. Slippers slippers Paragon slippers for for bathing for bathing. School uniform school uniform ఇస్తారు. వైట్ యూనిఫామ్ ఉంటుంది, చెక్ యూనిఫామ్ ఉండిద్ది. చెక్ యూనిఫామ్ అంటే వైట్ అండ్ బ్లూ కలర్స్లో ఉంటుంది. వైట్ యూనిఫామ్ అంటే ఫుల్ వైట్ యూనిఫామ్ ఉంటుంది. నెక్స్ట్ బెడ్షీట్ బెడ్షీట్ ఇస్తారు. మనకి టూ బెడ్షీట్, ఇయర్కి ఒక బెడ్షీట్ ఇస్తారు. మనం ఇంటి దగ్గర నుంచి అయినా తీసుకెళ్ళవచ్చు. నెక్స్ట్ టెక్స్ట్ బుక్స్ ఇస్తారు. స్కూల్లో టెక్స్ట్ బుక్స్ ప్రొవైడ్ చేస్తాయి. నెక్స్ట్ కంపాక్స్, అంటే దాంట్లో స్కేల్ అవి కంపాక్స్లో వచ్చాయని అక్కడ వస్తాయి, ఆ కంపాక్స్లో ఇస్తారు. నెక్స్ట్ ప్లేట్ ప్లేట్ ఇస్తారు మనం తినడానికి ప్లేట్. గ్లాస్ ఇస్తారు. గ్లాస్ బూస్ట్ తాగడానికి, అలా మార్నింగ్ బూస్ట్ తాగడానికి, సాయంత్రం టీ తాగడానికి, మజ్జిగ తాగడానికి అలా ఇస్తారు glass. Next socks white and black. White ఏమో యూన్ వైట్ డ్రెస్ వేసుకున్నప్పుడు స్కూల్ షూస్కి వేసుకోవాలి. బ్లాక్ ఏమో check uniform check uniform school school షూస్కి black వేసుకోవాలి. వైట్ షూ పీటీ షూస్ కూడా పీటీకి వేసుకోవచ్చు, మన ఇష్టం. నెక్స్ట్ బెడ్ ఇస్తారు. ఇయర్కి ఒక బెడ్ ఇస్తారు. క్లాస్ వైజ్ పిలిచి ఇస్తారు బెడ్, పిల్లో కూడా ఇస్తారు. And school bag one year ఇయర్కి ఒకసారి ఇస్తారు. Oil pastels, colours, class wise art madam అని ఉంటారు ఆర్ట్ మేడం అని ఉంటారు. క్లాస్ ఆర్ట్ మేడం అని వాళ్ళు ప్రొవైడ్ చేస్తారు. క్లా అందరికీ ఆయిల్ ప్లాస్టర్స్, కలర్స్ ఇలా ఇస్తారు. Next text books, text no note books, text books ఇస్తారు, నోట్ బుక్స్ ఇస్తారు. నోట్ బుక్స్ రాసుకోవడానికి హయ్యర్ క్లాసెస్కి అయితే లాంగ్ నోట్స్ ఇస్తారు. ఎయిత్, సెవెంత్, సిక్స్త్ అలా వాళ్ళకైతే షార్ట్ నోట్స్ ఇస్తారు. నెక్స్ట్ టవల్ టవల్ కూడా ఈ బెడ్షీట్ అవి ఇచ్చేటప్పుడు ప్రొవైడ్ చేస్తారు. ఇవి ఫ్రెండ్స్ నవోదయ స్టూడెంట్స్కి ఇచ్చే వస్తువులు.
మీకు నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.